శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ కూడా చక్కని సందేశంతో మన ముందుకు వచ్చారండి. పిల్లలకు చక్కని విలువలు నేర్పాలి. అవి కష్టం సుఖం అన్నీ బాగా తెలియాలి. తన తల్లి అమ్మవారు చెప్తూ ఉన్నారు ఏంటి అంటే గనుక, తల్లి నా బిడ్డ కష్టపడుతుంది, నా బిడ్డకు ఏ సమస్య రాకూడదు అని చెప్పి అల్లారు ముద్దుగా ప్రతి తల్లిదండ్రి బిడ్డలను పెంచుకుంటారు. కానీ ఆ బిడ్డలకు కష్టం వచ్చినప్పుడు దాన్ని తట్టుకోవడం అనేది చాలా ఇబ్బందికరంగా మారుతుంది. కనుక పిల్లలు నలగాలి. చిన్నప్పటి నుంచే కష్టం అంటే ఏంటో పిల్లలకు బాగా తెలియాలి. తన తల్లిదండ్రులు ఎంత కష్టపడితే ఒక రూపాయి వస్తుంది అని చెప్పి వాళ్లకు కళ్ళకు కట్టినట్లుగా కనిపించే విధంగా వారికి కష్టం అంటే ఏంటో తెలియాలి. చదువు యొక్క విలువ తెలియాలి. తల్లిదండ్రుల మీద గౌరవం తెలియాలి. నీ జీవితంలో నువ్వు ఇన్ని రోజులు కూడా కష్టాలు పడ్డావు, బాధలను అనుభవించావు. నీ బిడ్డలతో నీ జీవితం కొత్త మలుపు తిరగాలి అంటే వాళ్ళు క్రమశిక్షణతోటి పెరగాలి, అవునా కాదా? కనుకనే నీ జీవితంలోకి అన్ని అదృష్టాలు రావాలి అంటే కనుక ఒక్కసారి నన్ను తాకి నీకు అంతా కూడా అర్థమవుతుందమ్మా. నీ పిల్లల్ని క్రమశిక్షణలు ఎలా పెట్టాలో, చదువు యొక్క విలువని ఎలా నేర్పాలో, పిల్లలకు కష్టం అంటే ఏంటి, సుఖం అంటే ఏంటి, కష్టం వచ్చినప్పుడు మనిషి ఏ విధంగా నలిగిపోతాడు, నలుగురితో ఎలా ఉండాలి, తల్లిదండ్రుల గొప్పతనం ఏంటి, ఇవన్నీ కూడా వారికి అర్థమయ్యే విధంగా చెప్పాలి. అలాగే వారికి డబ్బు యొక్క విలువతో పాటు ప్రతి రూపాయి కూడా తల్లిదండ్రులకు వాడిన తరువాతే మనం వాడుకోవాలి అని వారికి తెలియాలి. తన తల్లి పది నెలలు కడుపులో మోసి తన యొక్క రక్తాన్ని చిందించి తన బిడ్డకు జన్మనిస్తుంది. అది తనకు పునర్జన్మ లాంటిది. అంతకు మించి డబ్బు శాశ్వతం కాదు అని చెప్పి ఆ బిడ్డలకు తెలిసే విధంగా పెంచాలి. అలా పెంచితేనే నీ జీవితంలో అదృష్టం అనేది అడుగు పెడుతుంది. అలా జరగకుంటే ఎన్నో సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. తల్లి, నీ పిల్లలకు రెక్కలు వచ్చిన తరువాత వారి ఇష్టాలకు మాత్రమే గౌరవాన్ని ఇచ్చుకుని నిన్ను అలుసుగా చూసే అవకాశం ఉంటుంది. డబ్బు మీద వ్యామోహంతో తల్లిదండ్రుల మీద వ్యామోహం తగ్గిపోతుంది, గౌరవం తగ్గిపోతుంది, ప్రేమ తగ్గిపోతుంది. కనుక పిల్లల్ని సరైన పద్ధతిలో పెంచాలి అంటే కేవలం తల్లిదండ్రులతో పాటు ఉపాధ్యాయులకు కూడా ఒక పాత్ర ఉంటుంది. కనుక మంచి చెడు ప్రతి ఒక్కరూ కూడా వివరించి చెప్పాలి. పెద్దలకు గౌరవాన్ని ఇవ్వాలి అని చెప్పి నేర్పించాలి. చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి అని చెప్పి చెప్పాలి. మంచి వాళ్ళతో స్నేహంగా ఉండాలి అని చెప్పాలి. కష్టంలో ఉన్నవారిని ఆదుకోమని చెప్పాలి. సంతోషంగా ఉన్నప్పుడు పొంగిపోకూడదు, కష్టం వచ్చినప్పుడు కుంగిపోకూడదు. మనిషికి ఎప్పుడూ కూడా ధైర్యమే అండగా ఉంటుంది.